ఒక అన్న చెప్తాడు, అన్న మా అమ్మ ఉన్నంతకాలం మా అమ్మ విలువ నాకు తెలియలేదన్నా. మా నాన్న మా అమ్మ కంటే ముందుగా చనిపోయాడు, కానీ మా అమ్మ మంచి భక్తి కలిగింది. మా అమ్మ బ్రతుకున్నంతకాలం మా అమ్మ విలువ తెలియలేదన్నా. మా అమ్మ చనిపోయిన తర్వాత అమ్మ కన్నీటి ప్రార్థన ఎంత శక్తివంతమైనదో, అమ్మ రోదనాధ్వని ఎంత శక్తివంతమైనదో, అమ్మ కన్నీటి ప్రార్థన మా కుటుంబాన్ని ఎంత ఆశీర్వదించిందో అమ్మ బ్రతుకున్న దినాల్లో నాకు తెలియలేదన్నా. అమ్మ కార్చిన కన్నీళ్ళు మా అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ఎంత ఐక్యత కలుగు చేసిందో. మా తండ్రికి నలుగురు పిల్లలు పుట్టినా ఒకే మనసు కలిగి అమ్మ బ్రతుకున్న దినాల్లో బ్రతికేవన్నా. నాన్న చిన్నప్పుడే చనిపోయాడు, మా బ్రతుకు శిథిలాల్లోకి వెళ్ళిపోయింది. అమ్మ కన్నీటి ప్రార్థన ద్వారా శిథిలాలలో నుండి శిఖరాల మీదకు దేవుడు లేవనెత్తాడన్నా. బహుగా దేవుడు దీవించాడు. మా నలుగురు అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెల మాట ఒకే మాట, ఒకే మాట. మమ్మల్ని చూసిన వాళ్ళంతా అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అంటే వీళ్ళ బ్రతకాలరా, దేవుని నమ్ముకున్న బిడ్డలంటే ఇంత ఐక్యంగా, ఇంత ప్రేమగా, ఇంత ఆశీర్వదించబడాలరని మమ్మల్ని చూసిన ప్రతి కుటుంబం ఈ మాట అనక మానరు. అయితే ఇదంతా ఎప్పుడో తెలుసన్నా, మా అమ్మ బ్రతుకున్న దినాల్లో ఎప్పుడు ఏడుస్తుండేది, ఏడుస్తుండేది, ఏడుస్తుండేది. దీనికి ఏమన్నా పిచ్చా అని నేను అనుకునేవాడిని. ప్రార్థన అవసరమే కానీ ఇంత ఏడవాలా, ఏమన్నా పిచ్చి పట్టిందా అని అనుకునేవాడిని. ఎప్పుడైతే అమ్మ చనిపోయిందో ఒకే తాటి మీద నడిచిన అన్నదమ్ములు అక్క చెల్లెలు చెట్టుకొకరు పుట్టుకొకరు యమునా తీరైపోయేవాడు. ఐక్యత లేదు, ఆ ప్రేమ లేదు. ఏదో వ్యాపారాలు చేస్తున్నామే కానీ వ్యాపారాలు చితికిపోతాయేమో, భయంకరమైన నష్టం కలిగిద్దేమో, శిఖరంలో నుంచి శిథిలాల మీద పడిపోతావేమో భయమేస్తుందన్న. అమ్మ బ్రతుకున్న దినాల్లో అమ్మ ప్రార్థన విలువ తెలియలేదు, ఈరోజు అర్థమైంది. ఆ తమ్ముడు అంటూ ఏమన్నాడు తెలుసా? అమ్మ ప్రార్థన దుష్టుడు మా ఇంటిలో అడుగు పెట్టకుండా అమ్మ ప్రార్థన అడ్డగించిందన్న, అడ్డగించింది. విన్నారా? దుష్టుడిని అడ్డగించేది ఏది? ఎందుకు మన పిల్లల కొరకు రోజు ఏడుస్తూ ప్రార్థన చేయాలి? ఎందుకు భర్త కొరకు రోజు ఏడుస్తూ ప్రార్థన చేయాలి? నశించిపోతున్న ఆత్మల కొరకు రోజు ఏడుస్తూ ఎందుకు ప్రార్థన చేయాలి? అయ్యా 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 అని పిచ్చి బట్టి ఎందుకు ఇంత ఏడవాలి, ఎందుకు ఇలా ప్రార్థన చేయాలంటే, ఆ ప్రార్థన సాతాను కార్యాలు కుటుంబాల్లో జరగకుండా, సంఘాల్లో జరగకుండా ప్రార్థన అడ్డగిస్తుంది. ఆమేన్.